అన్నమయ్య జిల్లాలో ఫారెస్ట్, ఐసీఐసిఐ ఫౌండేషన్, ఏపీ మినరల్ ప్రభుత్వ నిధులతో నగరవనాన్ని నిర్మించడం జరిగిందని ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి, జిల్లా joint collector Farman Ahmed Khan, forest corporation vice chairman MD Madhusudan రెడ్డిలు తెలిపారు. రాయచోటి ఎగువ అబ్బవరం సమీపంలో 80 ఎకరాలతో నిర్మితమైన మాండవ్య ఎకో పార్కును ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి, జిల్లా joint collector Farman Ahmed Khan, forest corporation vice chairman MD Madhusudan రెడ్డిలు కలిసి ప్రారంభించారు. అనంతరం గుట్టపైకి ఎక్కి ట్రెక్కింగ్ పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అందరి సహకారంతో జిల్లాలో నగరవనం త్వరితగతిన అభివృద్ధి జరగడం ఎంతో గర్వించదగ్గ విషయమన్నారు. నగరవనానికి దగ్గరలో ఉన్న కంచాలమ్మ గండిలో బోటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. వెలిగల్లు నీటి పథకం నుంచి వాటర్ కనెక్షన్ తీసుకుని ఈ ప్రాంతమంతా పచ్చదనం వెల్లివిరిసేలా మొక్కలు పెంచడం జరుగుతుందన్నారు. నగరవనాన్ని రాత్రి సమయాలలో కూడా ప్రజలు సందర్శించే విధంగా సోలార్ సిస్టమ్ ద్వారా అద్భుతమైన లైటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. రాబో రోజుల్లో నగరవనం రూపురేఖలు మార్చేందుకు ప్రజలు, దాతలు ప్రతి ఒక్కరూ పూర్తి సహాయ సహకారాలు అందించాలన్నారు.
उधर नीचे।
లేదు సార్, అట ఆ ఊర్లోకి
బండి వస్తుంది, బండి. సరే, ఓకే.
ఆ.
ICC Foundation provided almost 50,000 plants for first phase.
Bag నుంచి పెట్టుకోండి కొద్దిగా.
కొంచెం వెనక్కి పోరా మీరు, కొంచెం సార్ నిలబడతారు, కొంచెం వెనక్కి.
అందరికీ నమస్కారం. ఈరోజు రాయచోటి జిల్లా, అన్నమయ్య జిల్లాలో రాయచోటిలో ఏర్పాటు జరిగింది. మధుశేఖర్ రెడ్డి గారు, శ్రీకాంత్ ఎమ్మెల్యే గారు చాలా శుభాకాంక్షలు. గతంలో గారు ద్వారా ఇది స్థలం చూడడానికి కనిపించిన తర్వాత చాలామంది ఐసీఐసీఐ బ్యాంక్ ద్వారా, ఏపీఎండిసి ద్వారా, బెవరేజ్ ద్వారా చాలా కొంత ఫండ్ నగరవనం కింద ఈరోజు ఇనాగ్రేట్ చేశారు పీసీఎఫ్ గారు. సో పబ్లిక్ కోసం చాలా మంచి ఉపయోగం కోసం, పిల్లల కోసం, మార్నింగ్ వాక్ కోసం, యోగా కోసం, పిల్లలు ఆడడానికి కోసం ఈరోజు అన్ని పబ్లిక్కి, అన్నమయ్య జిల్లాకి నాకు శుభాకాంక్షలు. Thank you.